ఎట్లనో వెళ్తాం, పాస్ట్లోకి వద్దా? అబ్బో, ఈ ఏజ్లో ఫ్యూచరే కావాలా? అయినో ఏ గీతాంజలి స్కూల్ కదా, మీ స్కూల్ పేరులోనే కాదు నా పేరులో కూడా గీత ఉంది. ఓకే, మనం ఇంకాసేపట్లో మన శర్వ, మీ మీ అన్న నాకు కాదు, శర్వ అన్న రాగానే స్టార్ట్ చేసేద్దాము. ఇంకొంచెం వెనకాల ఉన్న వాళ్ళు ఇక్కడ సీట్స్ ఖాళీ ఉన్నాయి, కొంచెం పెద్ద పిల్లలు వచ్చి కూర్చోవచ్చు. అందరూ కాదు, అంతమంది లేస్తే సీట్స్ ఖాళీ ఉండవు. హలో, అది ఆ లైట్ వెనకాల ఉన్నవాళ్ళు, లైట్ ముందు కాదు. ఓకే, ఈ రోలో ఇక్కడ కూర్చోండి. Yes yes, okay, super, settle down. Fast ఫాస్ట్గా కూర్చోవాలి, మళ్ళీ శర్వా అన్న వచ్చేస్తారు. ఓకే, మీరందరూ ఇప్పుడు చూశారు OkeOka Jeevitham. ఎలా ఉంది సినిమా? ఓహో, స్కూల్ నుంచి బంక్ కొట్టి టీచర్సే సినిమాకి తీసుకొస్తే ఎంత బాగుంటుంది కదా అసలు. ఓకే, సో మిమ్మల్ని అందరినీ టైం మిషన్లో వేస్తే మీరు అందరూ ఫ్యూచర్లోకి వెళ్దాం అనుకుంటున్నారు కదా. మీలో మీలో ఎవరు సీనులు అవ్వాలనుకోవట్లేదు కదా? బాగా చదువుకోవాలనుకుంటున్నారా? ఓకే, సో మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు మన ముందు కనిపించిన స్క్రీన్ మీద ఎన్నో చిత్రాల్లో మనందరికీ కనిపించిన వారిని పిలిచేద్దామా? ఎవరిక్కడ? శర్వ అన్న, ఆది అన్న, కుట్లు అన్న, ఎవరు ఇక్కడ? ఓకే, ఓ యంగర్ వర్షన్ కూడా ఇక్కడ ఉన్నారు. ఓకే, వాళ్ళు బాగా చదువుకుందాం అనుకుంటున్నారట, సీనులు అవ్వాలనుకోవట్లేదట. సో బాగా బాగా చదువుకొని మేము ఆదిలో అవుతాం. మేము మ్యూజిక్, ఎవరున్నారు ఇక్కడ మ్యూజిక్ ఇంట్రెస్ట్? అవునా? ఓ చాలామంది ఉన్నారు. ఓ చాలామంది ఆదిలు ఉన్నారు అయితే ఇక్కడైతే. సో ఫస్ట్ మనం ఒక పని చేద్దాం, మనం మాట్లాడిచ్చేద్దాం, ఓకేనా?
ఓకే, ఫస్ట్ ఎవరితో మాట్లాడిద్దాం? ఆది అన్న లాస్ట్లో. అంత ఫాస్ట్ ఫాస్ట్గా ఎలా? మిమ్మల్ని కూడా మేము టైం మిషన్లు వేసేస్తున్నాం ఇప్పుడు. ఓకే, ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం మనం. ఓకే, ఎవరు కదా బాదుషాలు బాగా తింటున్నాడు పిల్లోడు, మాట్లాడిద్దాం ఇప్పుడు.
అందరికీ నమస్కారం. సారీ, నాకు తెలుగు రాలేదు. ఎనీ మిస్టేక్స్ అని please forgive me. So how do all like the film? Great, great, thank you so much. And
ఇక్కడ కూడా డైరెక్ట్గా డైరెక్ట్ చేస్తున్నారు. ఏంటిది? Yeah,
so how did you all like Chaitu? Do you do you all have the same problems like we do? Hey, don't lie da. I know you all have that problem da. Uh, he'll give you very good tips. You can ask from him. <laughs>
అదేంటి వెంటనే? ఓకే, అక్కడ ఫ్యూచర్ ఏంటండి ఇప్పుడు మీరు మాట్లాడేయాలంటున్నారు అక్కడ. సీత కాకపోతే రెండు జళ్ళు. ఇక్కడ చాలా మంది రెండు జళ్ళు వేసుకున్న సీతలు ఉన్నారా? ఎవరెవరు ఉన్నారు? ఏ చష్మిష్ నీ పేరు? సో మీకు ఎలా అనిపించింది గీతాంజలి స్కూల్ మొత్తాన్ని ఇక్కడ చూస్తూ ఉంటే?
టైం ట్రావెల్ చేశారా ఈ ఫిలింలో? <laughs> So boys, make sure that anyone who gives badusha, any girl, please take it, okay? <laughs> Don't regret later. So మీ ఫ్యూచర్లో చూసారు కదా ముగ్గురిని ఫ్యూచర్, అలాంటివి రాకూడదు, okay? So use every opportunity. <laughs> So I hope you love these boys who have acted that given their life in this film. Uh, So yeah, you can ask question, any questions. Uh,
Yeah, before that like మనం యంగర్ వర్షన్ ఇచ్చేద్దామా? ఈ ఆదికి ఇద్దామబ్బా ముందు. శర్వాన్న మాట్లాడతారు. ఓ ఇద్దరు కలిసా?
వాట్సాప్. ఏంటి నాకన్నా ఈయన్ని చూసి ఎక్కువ అరుస్తున్నారేంటి? అమ్మాయిలందరూ ఇందాక కుట్లు కుట్లు అంటున్నారా? అదే అదే. ఏంటి ఎలా ఉంది సినిమా?
సో నా క్యారెక్టర్ నచ్చిందా, మన దర్శిది నచ్చిందా, వెన్నెల కిషోర్ నచ్చిందా? ఈక్వలా? ముదిరిపోయారు రాబోయ్ మీరందరూ. సూపర్. ఇలా చూస్తే ఎంత బాగుందో. కాదు, మీ అందరికీ స్కూల్ ఎప్పుడెప్పుడు అయిపోద్దా అని వెయిట్ చేస్తున్నారు కదా, బట్ స్కూల్ అయిపోతే బాగుండు అని, టెన్త్ ఎప్పుడు అయిపోతే బాగుండు, ఇంటర్ ఎప్పుడు అయిపోతే బాగుండు, చదువు ఎప్పుడు అయిపోతే బాగుండు అని ఉందా? మా అందరికీ మళ్ళీ అప్పటికి ఎక్కడ అక్కడ వచ్చి ఎలా ఉంటే బాగుండు అనిపిస్తుంది. అరే అయిపోయిన తర్వాత మళ్ళీ జాబులు సంపాదన సాగొడతారా, ఇప్పుడు ఎంజాయ్ చేయండి లైఫ్ని. School is the best time you can have. అయినా అరపలేదంటే కొంచెం ఇగో టీచర్లు అందరూ ఇక్కడే ఉన్నారు, రేపు ఆసిపోద్ది మీకు. ఏం మాడతారు కుట్లుతో, అది నాకన్నా ఎక్కువ ఉందిరా నీకే.
అందరికీ నమస్కారం. Hello all of you. I also bunked my school today. ఈరోజు నా Hindi exam. Sorry ma'am. <laughs> How how many of you cried? All of you cried. I did my job. Okay. You're hooting for us, now hoot for yourselves also. Hoot for yourselves. Thank you so much everybody for coming here. I hope I hope you like the film. Thank you so much.
ఏంట్రా వాడి కొట్టి నాకు కొట్టట్లే చెప్పట్లు. సరే, ఇంట్లో అమ్మలు అమ్మలతో ఎంతమంది గొడవ పడతారు?
ఓకే, మైక్.
ఎంతమంది అరుస్తారు అమ్మ మీద? ఏ నిజం చెప్పండి, అందరూ అరుస్తారు అమ్మల మీద. అంటే చనువు ఉండేది అమ్మతోనే కదా. సో అమ్మని జాగ్రత్తగా చూసుకోండి. She everything that we've got. Enjoy చేయండి, అమ్మని ఏడిపించండి, నవ్వించండి. అమ్మే కదా మనకెంత. So enjoy the film. బాగా బంకొట్టి వచ్చేసారు, మళ్ళీ రేపు కూడా వస్తారా? <laughs> ఓకే, ఎంజాయ్ the film అన్న. Thanks, thanks a lot.
And రేపు కూడా రెడీయా ఎగ్జామ్ బంక్ కొట్టడానికి? ఓకే, వాళ్ళ వైపు నుంచి కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి మీకు. యా, ఎవరు అడుగుతున్నారు?
What made them pick the kids only of that age? Why not inter and degree kids?
Then only you will relate. No, it's we took the age so that all the kids can enjoy. It's a kid film. So around six, six, fifth standard, sixth standard, it's where uh, we are transitioned to the that uh, you know from half pant to full pant. <laughs> So uh, we can make a lot of fun those age where W W F cards, you know, they will become naughty. That age will become naughty. So that's, that's the reason.
Okay, thank you. Next.
So where is the time machine now?
It's in my office godown. <laughs> You want the, you want the machine?
Oh, వాళ్ళందరూ
Where do you want to go? Future. Why? Huh?
Why future?
మేము ఎలానో చూసుకోవాలి కదా.
మేము ఎలా ఉంటామో చూసుకోవాలి కదా.
Why do you want? Oh, okay.
ఫస్ట్లో రెండు జడల సీత చిన్నప్పుడు, పెద్దగా అయిన తర్వాత ఎలా అవుతామో చూసుకుందాం అనుకుంటున్నారు.
మీరు ఇప్పుడే అందంగా ఉన్నారు, మళ్ళీ ఎప్పుడు దాకా వెయిట్ చేయడం ఎందుకు?
లవ్లీ. ఇంకా చాలామంది hand. Okay,
What gave you the thought to make this film?
మొత్తం అన్ని డైరెక్టర్ గారినే టార్గెట్ చేశారు ఇవాళ వీళ్ళంతా.
A question?
That's so professional question. Who gave you the question?
My question.
Okay. <laughs> What made us to uh, relive our memory, relive our, uh, relive with our own parents and relive with our own self, uh, to our younger self, and to see the past, and also a message to show that, you know, everybody should enjoy every moment, right? Each moment is important, so enjoy. So that's the message. That's the reason why I did this film. Yeah.
Okay, తర్వాత
Uh, what is the one thing you will do if you got to time travel?
Yeah Sharwa.
Time travel. Probably I would go to back go back to my college days. Because college డేస్లో బాగా చదువుకుని, పద్ధతిగా ఉండి, పెద్దలు చెప్పిన మాటలిని, అమ్మ నాన్న ఏం చెప్తే అది విని, అలాంటివి చేయకుండా కాలేజ్ బంక్ కొట్టి సినిమాకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి పిజ్జా తిందామా అనుకుని చూసేవాడిని. సో మళ్ళీ ఆ రోజులు ఉంటే బాగుండు అనిపిస్తుంది. So I want get back where you are. So enjoy it, don't miss it.
Yup.
I mean, I be I be become a hero, but I still want go back there.
Yeah.
How many days did it take to complete this movie?
Okay, next.
How many days did it take to complete this movie?
Five years.
Are you serious?
మరి టైం ట్రావెల్ చేసి రావాలిగా.
Super.
Super అంట, క్రేజీ అసలు వాడి ఎక్స్ప్రెషన్. Okay, next.
Darsi అన్న.
ఏ ఇద్దరు ఒకేలా ఉన్నారేంటి?
ట్విన్స్. నా బాదుషా అంటే నిజంగా ఇష్టమా?
మీ టీచరే కరెక్ట్. యా, నేను పెద్దగా స్వీట్లేం తినను కానీ, బట్ యా, why not, ఎప్పుడైనా ఒకసారి బాద్షా.
మరి సీత?
ఇంకా నీకు ఆ ఏజ్ వచ్చిందా క్వశ్చన్ అడిగే ఏజ్?
ఆస్కింగ్.
సీత ఇంట్లో ఉందిరా.
ఓకే ఓకే
ఓకే, నువ్వు కూడా ఎవరిగా ఎవరి బాదుషాలని ఇస్తున్నారా నీకు? ఏం లేదు కదా.
Hello. Do you have any plan to act as a villain?
Thank you. Yeah, చూద్దాం, uh, వస్తే yeah, definitely, why not man. There is nothing. నాకు పెద్ద ప్లాన్సే లేదు. Like this film now is forever. ఇప్పుడు ఈ క్షణం ఇంతే. Yeah, whatever comes for future I will plan later.
So where is she, uh, Seenu now?
Seenu is shooting somewhere in aluminium factory. But no, no, the smaller one is writing an exam in Chennai. Uh, so he's busy. I mean, both the Seenus are very busy, you know. They since they saw the <clears throat> past ఎట్లుంటుందో తెలిసిపోయి వాళ్ళు ఇప్పటి నుంచి బాగా కష్టపడుతున్నారు వాళ్ళు. Yeah yeah.
Okay, so this question is for Sharwanand and Priyadarshi అన్న. మీకు కనుక టైం ట్రావెల్ చేసే టైం, I mean chance వస్తే మీ టీచర్స్కి మీరు ఏమని చెప్తారు? మీ క్లాస్మేట్స్కి, మీ బెస్ట్ ఫ్రెండ్స్కి?
మా టీచర్స్ ఎప్పుడు నన్ను కొట్టేవారు. సో ఎప్పుడు వెళ్ళంగానే "Get out of the class" అనేవారు. సో I would say కూర్చోబెట్టి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేవాడిని.
Hi, Kutlu bro. Uh, which age? What is your age and uh, which school are you now?
Um, I'm fourteen years old and
Okay.
I'm in ninth standard and I study in a school. And I study in a school in Chennai.
Did this movie make all of you think about your mothers?
Huh? P S B B.
I honestly don't know what the future is going to be like. <laughs> It could be anything. Maybe aliens have taken over. Would you like to go? <laughs> Aliens? Maybe they are nice.
This is for all of you. Uh, did did this movie make all of you think about your mothers?
Did you think about your mother?
Yeah.
I also thought about my mother. <laughs>
Okay bro, మీరు మీలలో ఎవరైనా బ్యాక్ బెంచర్స్ ఉన్నారా? అంటే మీ డేస్లో ఏమేమి ఫన్ చేసేవాళ్ళు? School bunking, movies?
See, school పెద్ద బంక్ చేసింది ఏం లేదు. అంటే the time is good, so friends ఉన్నంత అంతసేపు it was always fun. And బయటికి వెళ్ళి చేసే చేయడానికి పెద్దగా మాకేం, సో నాకైతే school was the most the best part of my life and I had the best friends. ఇప్పుడు కూడా నా స్కూల్ స్కూల్ ఫ్రెండ్స్ నా best friends. So I can name many from starting, like Vincent, Yashveer, John, Naveen. They are they the same friends I'm talking about.
Present.
వాళ్ళు వాళ్ళు కూడా ఇప్పుడు నా బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళందరూ ఉన్నారు నాతోటి. Aditya, yeah. And the best friends comes from the school, by the way. Sharwanand changed six schools, and from six schools he has the best friends.
I, I, I have a question. Out of curiosity, did any of you try to learn quantum physics?
Yeah, I also learn thermodynamics, so
Ah, thank
you know <laughs> yeah, quantum.
మామూలు చదివే రాలే, మళ్ళీ క్వాంటమ్ ఫిజిక్స్ ఒకటి.
I have a question for all of you. If you weren't an actor, what would you be?
I would me I don't know. Maybe
You need a lot of thinking for that.
yeah, because I don't think I can do anything other than acting.
Super. What was your first school name?
Greenwoods, Saint Alphonsus, Little Flowers, H P S, Siddhartha, and then Noble School.
Where is Paul Rao? Where is Paul Rao?
Paul Paul is in Chennai. He's still creating the time machine. Michael is got stuck in the twenty, I mean eighties, ninety eight.
Didn't, didn't our Vaishnavi Akka come?
Vaishnavi Vaishnavi is అంటే టైం ట్రావెల్ చేసి ఇటు వచ్చా కదా, సో మళ్ళీ వెళ్ళిపోవాలి నేను, టైం అయింది అక్కడికి, వైష్ణవి దగ్గరికి.
Hello, director sir. This is my question to you.
Where are you da?
Sir, if you want to shoot another movie with kids, can you take me?
Oh, <laughs>
Sir, really, sir, I want to be actor.
Wow, that's I, I like your guts, seriously. Awesome. Give a round of applause, guys.
Thank you, sir.
That's amazing. That's amazing.
Thank you, sir.
Yeah, I will. I will uh, let you know my office. Come down.
Sir, really, sir?
<laughs> Yeah. But you have to act. Make sure you practice and come.
Thank you, sir.
<laughs> Okay.
Sharwanand, మీరు యాక్టర్ ఎట్లా అయ్యారు?
యాక్టర్ ఎలా అయ్యానా? ఏముంది, ఆ, నేను అవుతా అన్నా అయిపోయాను. అలా కాదు. సో ఎలా అయితే మనం చదువులో కష్టపడాలో, సో నువ్వు ఏ ప్రొఫెషన్ తీసుకున్నా ఏం అవ్వాలనుకున్నా అవ్వచ్చు, బట్ కష్టమైతే పడాలి. సో నేను అందరిలానే ఆ, ఫోటోలు తీసుకుని తిరిగి చిన్న చిన్న రోల్స్ చేసుకుంటూ ఒక ఇప్పటికి ఇలా వచ్చా. ఇగో అది అయ్యా. అది his name is Suresh and first film's name is ఐదో తారీఖు
ఐదు.
Two thousand three. పుట్టలేదా? ఎలా పుడతావే?
ఓకే, సో మీరందరూ క్వశ్చన్స్ అడిగారుగా, ఇప్పుడు డైరెక్టర్ సార్ రెడీగా ఉన్నారు రివైంజ్ తీసుకోవడానికి.
So, uh, we would want to know uh, what is the best thing that you liked in the film?
Anyone, anyone, any like.
Anyone from
Time machine, time machine, time machine.
Yeah. Yeah.
Time Machine.
That girl.
Yes.
That girl. Yeah. Yeah.
You like the mother? Yes.
One by one, one by one.
Ma- ma- the mother sentiment.
Thank you.
Okay.
Music,
Quantum physics, huh?
Music. Music.
music.
Super.
Music. Okay. Chinna Seenu.
Chinna Seenu. <laughs>
Yeah. Badshah.
Okay.
Kutlu, obviously. Yeah, the man of the moment. The heartthrob of ninth standard.
Would you like to uh, would you like to time travel, or would you prefer to live in this moment? This moment?
Yes.
So if you get time machine, you'll say, ah, no need, I'll go. <laughs> Don't lie. <laughs> Oh, go and come back, huh? Very nice, da. <laughs>
So what is that one thing that you didn't like in this film? Is there anything that you... Nothing. Acha, the mother dying is the one.
The accident.
I'm sorry, but
Yeah.
Thank you, thank you so much. And ఒక సెల్ఫీ.
గైస్, ఓకే, మీరు మీరు అందరూ మీ మీ పేరెంట్స్ దగ్గర వెళ్ళి మా ఒకే ఒక జీవితం చూసాను, చాలా బాగుంది, మనం ఇంకోసారి వెళ్ళాలి ఆ time. Okay, go with your parents again, with your friends, relative, cousins, everyone. Okay, celebrate this film.
Yes.
Okay, yeah, promise,
Promise.
mother promise. <laughs> Okay, thank you, thank you.
Sir, selfie.
ఒక్క నిమిషం, అందరు అక్కడే ఉండండి, ఇంకా ఉన్నారు ఇక్కడే. Please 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 settle down, please. I request everybody, please settle down.
Lights off చేయండి, లైట్స్ ఆఫ్.
ఒకసారి బ్యాక్ లైట్స్ ఆఫ్ చేయండి. ఓకే, మీరందరూ చూడండి ఇక్కడ. Lovely. So thank you Geethanjali school, thank you students. And ఇంటికి వెళ్ళి ఏం చెప్తున్నారు?
Thank you so much for meeting us, sir.
పేరెంట్స్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఒకే ఒక జీవితం movie.
Movie.
Okay, so oh second time, lovely. So third time కూడా you promise me, right? Yeah, thank you, thank you so much and wish you all success. బాగా చదువుకోండి, సీనులు అవ్వాలని లేదు కదా, బాగా చదువుకోండి. <laughs> And thank you, thank you.